కావలి మండలం రుద్రకోటలో రైల్వే గేటు మ్యాన్ ఆరే నాగరాజు హత్య కేసును కావలి రూరల్ సీఐ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఛేదించారు. సోమవారం కావలి డీఎస్పీ శ్రీధర్ తన కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు. నాగరాజును భార్య మాధవి నేతృత్వంలో రెండో కుమారుడు నవీన్ బాబు హత్య చేసినట్లు తెలిపారు. నాగరాజు మాధవికి 28 ఏళ్ల కిందట వివాహమయ్యింది. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. మాధవి బాపట్ల జిల్లా జినగంజాంలో ముగ్గురు కుమారులతో ఉంటుంది. వీరిని చదివించుకుని మాధవి అప్పులు పాలైంది. రుద్రకోటలో తన పేరుపై ఉన్న ఇంటిని అమ్ముకొని అప్పులు తీర్చుకోవాలని మాధవి ప్రయత్నించింది. దీంతో నాగరాజు అడ్డుకొని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న భార్య మాధవి రెండో కుమారుడు నవీన్ బాబుతో భర్తను అడ్డు తొలగిస్తే ఇల్లు మన సొంతమవుతుందని ప్లాన్ వేశారు. ఇలా ఈ నెల 5వ తేదీన రాత్రి నవీన్ రుద్రకోట వచ్చి మద్యం మత్తులో ఉన్న తండ్రి నాగరాజును రోకలి బండితో హత్య చేశాడు. ఈ హత్యను తప్పుదోవ పట్టించేందుకు అతని మర్మాంగ అవయవాలను గాయపర్చాడు. ఈ కేసును కావలి రూరల్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబులతో కలిసి ఛేదించారు. వీరిని డీఎస్పీ శ్రీధర్ అభినందించారు.
కావలి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని రుద్రకోట అనే గ్రామంలో ఫిబ్రవరి 5వ తేదీ రాత్రి ఆర్య నాగరాజు అనే వ్యక్తి మర్డర్ అయి ఉన్నాడు. అతనికి ఒంటి మీద తర్వాత టెస్టికల్స్ మీద గాయాలు వేసి చంపబడి ఉన్నాడు. ఈ విషయంగా మా CI Rajeswararao crime number 22/25 under section 103(1) BNS అంటే మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ ఆర్య నాగరాజు అనే వ్యక్తికి దాదాపు 28 సంవత్సరాల ముందర మ్యారేజ్ జరిగింది. భార్య పేరు ఆర్య మాధవి. ఇతను మన పెంకుల ఫ్యాక్టరీ, కావలి పెంకుల ఫ్యాక్టరీ దగ్గర ఉండే రైల్వే గేట్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. ఇతను భార్య భర్తలు గొడవల కారణంగా 10 సంవత్సరాలుగా ఇతను దూరంగా విడిగా రుద్రకోటలో ఉంటున్నాడు. భార్య 10 సంవత్సరాలుగా చిన్నగంజాంలో కాపురం ఉంటుంది. వీళ్ళకి ముగ్గురు కుమారులు కూడా. ఈ రుద్రకోటలో ఒక ఇల్లు ఉంది, భార్యకి సంబంధించిన ఇల్లు ఇది. ఆమె ఈ మధ్య పిల్లల్ని చదివించుకొని అప్పులు అయిపోయి దాన్ని అమ్మాలని చెప్పేసి ట్రై చేస్తుంటే ఇతను అడ్డుపడి అమ్మేదానికి లేదు, నాదే ఇల్లు అని చెప్పేసి అడ్డుపడి వీలైతే దాన్ని రిజిస్టర్ చేసుకోవాలని కూడా ట్రై చేస్తున్నాడు. దాంతో ఇంట్లో గొడవలు అయినాయి, వాళ్ళకి బాగా కోపం వచ్చింది. ఈ ఆర్య మాధవి ఆమె రెండో కొడుకు నవీన్ బాబుతో కూడా కలిసి అదే రోజు రాత్రి 5/2/23 తేదీ రాత్రి రోకల బండ తీసుకుని అతన్ని కొట్టి చంపేయడం జరిగింది. దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కూడా వేరే చిన్న శీల లాంటి దాంతో ఆ టెస్టికల్స్ దగ్గర కూడా గాయాలు చేశారు. ఎందుకంటే ఇది సెక్సువల్ జెల్సీ అని చెప్పేసి డైవర్ట్ చేయొచ్చు కదా, ఇట్లా డైవర్ట్ చేసేసి వాళ్ళు పరారై వెళ్ళిపోయారు. మన ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ 2 టీములుగా ఏర్పాటు చేసి గట్టిగా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇన్వెస్టిగేషన్లో ఇతన్ని ఆమె వాళ్ళ రెండవ కొడుకు ఆర్ఏ నవీన్ బాబు, ఆర్ఏ మాధవి వీళ్ళిద్దరూ కలిసి చంపినట్టుగా తెలిసింది. వీళ్ళు వచ్చేసి 8వ తేదీ నిన్న సాయంత్రం 5:30 గంటలకి విఆర్ఓ దగ్గర, రుద్రవరం విఆర్ఓ దగ్గర స్వచ్ఛందంగా లొంగిపోయి వాళ్ళు విఆర్ఓ ద్వారా మన పోలీస్ స్టేషన్కి వచ్చారు. వాళ్ళ ద్వారా కన్ఫెషన్ స్టేట్మెంట్ అంతా కూడా తీసుకున్నాము. ఏ రకంగా చంపబడింది, సీన్ రీకన్స్ట్రక్షన్ అన్నీ కూడా చేసేసాము. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పెడుతున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.